పద్దెనిమిదో తారీఖు మే ఏప్రిల్ పద్ పద్దెనిమిదో తారీఖు మొన్న టూ డేస్ బ్యాక్ కేసీఆర్ ప్రగతి భవన్లో వాళ్ళ కార్యకర్తల మీటింగ్ పెట్టి వాళ్ళ ఎంపీ క్యాండిడేట్లు అదే ఆ సందర్భంగా ఆయన ఒక బా పెద్ద బాంబు వేసింది.
అవును. ఎంపీ క్యాండిడేట్లో మీటింగ్ పెట్టి వాళ్ళకు బీఫామ్ ఇచ్చి చెక్కులు ఇచ్చి
ఏంటంటే కాంగ్రెస్ నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు తనకు ఆల్రెడీ టచ్లో ఉండి ప్రభుత్వం ఏర్పాటుకు సహకరిస్తామని ఆయనకు చెప్పారంట.
ఓకే.
కానీ ఆయన దాన్ని నిరాకరించి ప్రతిపక్షంలో ఉండడానికే నిర్ణయం తీసుకొని వదిలేసిండంట ఆ రోజు. అయితే నేను ఇవాళ ఏమంటున్నా అంటే ఇవాళ ఆ బాంబు ఆ డైలాగ్ ఆ విషయం బయటికి చెప్పినాక నేను దాని గురించి తీవ్రంగా ఆలోచన చేస్తే నాకు ఒక ఒక సిచ్యువేషన్ జరిగే అవకాశం కనిపిస్తుంది.
హ్మ్. ఆ!
ఏంటంటే
ఒక విజువలైజేషన్ కనబడుతుందా?
నేను ఒక it's not imaginary, it's practical, very practical. ఎట్లా కూడా చెప్తా ఏం జరగబోవచ్చు అంటే మే పదమూడు తారీఖు మన దగ్గర ఎంపీ ఎలక్షన్స్ అయిపోతాయి.
ఓకే. అవును.
మొత్తం అందరు ఓట్లు గుత్తారు, బ్యాలెట్ బాక్స్లో పోతే లాక్ చేస్తారు, మొత్తం సీల్ అయిపోతే స్ట్రాంగ్ రూమ్లో పోతాయి.
అవును.
నెక్స్ట్ ఫోర్టీన్త్ ఒక రోజు వదిలిపెట్టి పదిహేను మే పదిహేను తారీఖు బుధవారం కేసీఆర్ ఒక అర్జెంట్ అపాయింట్మెంట్ తీసుకుంటాడు గవర్నర్, తెలంగాణ గవర్నర్ దగ్గర తీసుకొని ఆయన అక్కడ ఒక పెద్ద ఆటం బాంబు పేలుస్తాడు.
హ్మ్. హ్మ్. ఎవరు? ఓకే. హ్మ్.
ఆ ఆటం బాంబుతోని మొత్తం అసెంబ్లీ మొత్తం షేక్ అయిపోయి తెలంగాణలో రాజకీయ అనిశ్చితి, గవర్నమెంట్ మారే ఛాన్సు రెండు వేల శాతం కనిపిస్తుంది.
ఏమనిస్తాడు?
నా దగ్గర ఫుల్ మెజారిటీ ఉంది, ఇప్పుడున్న ప్రభుత్వానికి బలం లేదు, మీరు ఆ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి నన్ను నాకు అవకాశం ఇవ్వాలని అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
నా దగ్గర అరవై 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 ఎనిమిది మంది ఎమ్మెల్యేల సపోర్ట్ ఉందని లిస్ట్ ఇస్తాడు ఆయన.
ఓ ఓకే.
లిస్ట్ ఇచ్చి గవర్నర్ అడుగుతాడు, నేను నన్ను ఫామ్ చేయడానికి నాకు అవకాశం ఇవ్వాలి, ఆ గవర్నమెంట్కి బలం లేదని చెప్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు మైనారిటీ గవర్నమెంట్ అవుతుంది, ఫ్లోర్ టెస్ట్ అవుతుంది, ఒక వారం పది రోజుల్లోనే మొత్తం గవర్నమెంట్ చేంజ్ అవుతుంది.
అవును. అంతే. ఇప్పుడు గవర్నరు కోట ఒక రెండు రోజుల లేదా వన్ వీక్లో, దాదాపు వన్ వీక్లో లోపే ఇవ్వాల్సి ఉంటుంది.
ఇది అవును.
ఏది ఉన్న సంప్రదాయం ప్రకారం వన్ వీక్ లోపే వాళ్ళకి టైం ఇవ్వాల్సి వస్తుంది. అందులో బల నిరూపణ చేసుకోవాలి. ఆ బల నిరూపణలో జరిగిన పరిణామాలు ఎవరు గెలుస్తారు ఏంది అంటే ముందు ముందస్తుగా మాట్లాడుకున్నట్టుగానే ఉంటుంది.
అంతే.
అయితే అదే మీరు మే పదిహేను నాడు ఇది జరగబోతుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
అయితే జరగడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకు అంటే అయితే ఇందులో నే నేను గమనించి నేను గమనించింది ఏంటంటే డిసెంబర్ మూడో తారీఖు నాడు తెలంగాణ అసెంబ్లీ రిజల్ట్ వచ్చినాయి.
అవును.
వస్తే సాయంత్రం అబౌట్ సిక్స్ సెవెన్ మధ్యలో ప్రెస్ మీట్ పెట్టిండు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు.
అవును.
అప్పటికి అప్పటికి ముఖ్యమంత్రి అభ్యర్థి ఖరారు కాలేదు, వాళ్ళ అధిష్టానం ప్రకటన చేయలేదు.
అవును. చేయలేదు ఇంకా.
చేయకపోయినా ఆయన లీడ్ తీసుకొని ఓ ప్రెస్ మీట్ పెట్టిండు. ఏమని, మాకు మెజారిటీ వచ్చింది, అరవై అరవై ఐదు మంది మెజారిటీ ఉంది, మేము పోయిన గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి వలసల కార్యక్రమం చేయము, పార్టీ చీల్చే కార్యక్రమం చేయము, చాలా నిజాయితీగా పనిచేస్తాం, వాళ్ళు కూడా వాళ్ళు కూడా చేయొద్దని అప్పీల్ కూడా చేసిండు, మేము చేయమని చెప్పిండు.
మేము చేయము, వాళ్ళు కూడా చేయొద్దు ఇక్కడ నుంచి అప్పీల్ చేసిండు. ఆయన ఆయనలో ఉన్న భయాందోళన వ్యక్తం చేసిండు పాపం ఫస్ట్ డే.
అవును, నేనే ఆయన ప్రకటన కాకముందే, ఆయన ముఖ్యమంత్రి ప్రకటన రాకముందే ఆ యొక్క భయాందోళన ఆ ప్రెస్ మీట్లో రెండు రకాలుగా కనబడ్డది.
అవును అవును
ఒకటి మేము చేయమని చెప్పిండు, అతను ప్రతిపక్షం కూడా చేయొద్దని అప్పీల్ రిక్వెస్ట్ చేసిండు, అప్పీల్ చేసిండు.
రిక్వెస్ట్ చేసిండు, అప్పీల్ చేసిండు. అవును
ఇంతవరకు మంచిగానే ఉంది.
బరాబర్.
ఏడో తారీఖు నాడు ఆయన సీఎం ప్రమాణ స్వీకారం చేసిండు.
అవును
చేసిన తదుపరి ఏం జరిగిందంటే ఇక ఈ కార్యక్రమాలు, హామీలు ఇవంతా ప్రభుత్వ పరిపాలన, వాళ్ళ క్యాబినెట్ ఇదంతా ఒక పది పదిహేను రోజుల ఆ యొక్క సంతోష సంతోష వ్యవస్థ నడుస్తుంది.
అన్నీ నడుస్తున్నాయి. అవును
నడిచిన సందర్భంలో ఒక స్టేట్మెంట్ మళ్ళీ ఏమైందంటే, బీఆర్ఎస్ పార్టీ మేము గేట్లు తెరిస్తే ఒక్కరు కూడా ఉండరు,
ఆకర్షణ మొదలుపెట్టినాం.
ఆకర్షణ మొదలుపెట్టారు.
ఆకర్ష్ హత్తం ఆకర్షణ మొదలుపెట్టింది.
ఆకర్ష
ఏమని? మేము గేట్లు తెరిస్తే అందరు వస్తారు, మొత్తం రోజు ఒకళ్ళు.
వస్తారు.
ఏం చేస్తున్నావు స్ట్రాటజిక్గా అంటే రెచ్చగొట్టడానికా, లేదంటే వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయడానికా? సరే నీ వ్యూహం ఏదైనా ఉండొచ్చు, రాజకీయ వ్యూహం అది కానీ హండ్రెడ్ పర్సెంట్.
అవును అవును
ఒక్కొక్కరిని నెలకొక్కరిని వారానికి ఒక్కొక్కరిని పదిహేను రోజులకు ఒకసారి అట్లా తీసుకుంటూ తీసుకుంటా పోతే అవతలు వీక్ అవుతారు. అంటే కంటిన్యూస్గా ఇప్పుడు గంటకోసారి దెబ్బ మీద దెబ్బ కొడితే ఎట్లుంటుంది అంటే నువ్వు ఒక ప్రొడక్టివ్ మోడ్లోకి పోతావు.
అవును.
అంటే ఆ పార్టీ బలహీన పడుతుంది అనే ఉద్దేశంతోనూ మరి ఇంకే ఉద్దేశంతోనూ, లేదా వాళ్ళు రావట్లేదు మరి అందరు, కానీ <laughs> ఏదైనా కావచ్చు. అంటే ఏదో చేస్తున్నావు, స్ట్రాటజీ ప్రకారం చేస్తున్నావు. అది నువ్వు ఒక్కొక్కరిని రెండు ఇద్దరిద్దరును మొత్తానికైతే ఆకర్ చేయడానికి ట్రై చేస్తా ఉన్నది గత మూడు నాలుగు నెలలు జరుగుతుంది.
కారణం ఏదైనా కావచ్చు. అయితే నువ్వు డిసెంబర్ మూడో తారీఖు నాడు, డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు నువ్వు చేసిన ప్రకటన మీద నువ్వు నిలబడలేవు.
నిలబడలేవు.
అది మొదటి కారణం. అయితే రెండవ కారణం ఏం చేసిరు, ప్రతిపక్ష పార్టీని కూడా మీరు చీల్చే ప్రయత్నం చేయకండి, మాకు ఈ ప్రజలు అధికారం ఇచ్చారు అని అప్పీల్ జరిగింది.
అవును,
వాస్తవానికి ప్రతిపక్ష పార్టీ కూడా సైలెంట్గానే ఉన్నది.
బలం ఉన్నా కూడా నలభై మంది అంటే మామూలు విషయం కాదు.
ముప్పై తొమ్మిది మందిలో ఉన్నారు, సైలెంట్గానే నడుస్తుంది.
అవును.
ఈ లోపు ఏమైంది, ఫస్ట్ ఫస్ట్ ఫస్టే దానం నాగేందర్ తోటి మొదలుపెట్టింది.
అదే అంటే నేనేమంటున్నా అంటే ఈ కేసీఆర్ ఇరవై మంది విషయం ఇప్పుడు ఎందుకు చెప్పిన దాని మీద మనం ఆలోచన చేస్తే అయ్యాలని చేయొచ్చుగా గవర్నమెంట్. ఆయన అయ్యాలి ఆ ఫస్ట్ డేనే ఇరవై మంది తీసుకుపోయి నాకు అరవై ఎనిమిది మంది అరవై తొమ్మిది మంది ఉన్నారు ఎంఐఎం కలుపుకొని అని చెప్పేసి చేయొచ్చు కదా.
అయితే నేను అదే చెప్తున్నా. అయితే దీంట్లో మనం ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే, కేసీఆర్ కూడా ఒక ప్రకటన చేసిండు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ వీళ్ళంతా ఒక ప్ర- ప్రకటన చేశారు. కేసీఆర్ డైరెక్ట్ చేయకపోయినా అన్యాపదేశంగా మాట్లాడిండు ఆయన.
అవును.
కేటీఆర్ ఏమో ప్రకటన చేసిండు, మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు ఈ రాష్ట్ర ప్రజలు, మేము సంపూర్ణంగా మా బాధ్యత నెరవేరుస్తామని శాసనసభలో చెప్పారు, బయట చెప్పారు.
అవును. అవును.
అయితే ముఖ్యమంత్రి అధికార పార్టీ ఏం చేస్తుందంటే కవింపు చర్యలకు పాల్పడుతుంది.
కవింపులే, కంటిన్యూస్ కవింపులు. మిమ్మల్ని బొంద పెడతాము, గంధమేట్ల గోకు తీసి బీఆర్ఎస్ని పెడతాము, తర్వాత గేట్లు తీస్తాము, తీస్తే ఇట్లా వస్తారు అట్లా వస్తారు.
బొంద పెడతాం, అవును, రకరకాల గేట్లు తీస్తే ఒక్కడు ఉన్నాడు, మీ ముగ్గురు మీ ముగ్గురు కుటుంబ సభ్యులు తప్ప ఒక్కడు కూడా ఉన్నాడని మేము ఒక మినిస్టర్ స్టేట్మెంట్ అది.
అదే అంటే రాజకీయ కవింపు లేదు. పాకిస్తాన్ బోర్డర్లో పాకిస్తాన్ ఎట్లా కవింపు చేస్తుందో ఇట్లా రాజకీయ కవింపులు చేస్తున్నావు.
అవును, మ్యాక్సిమం కవింపు చర్యలే, కవింపు మాటలే,
రాజకీయమే నడుస్తుంది ఈ లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇక్కడ రాజ ప్యూర్ రాజకీయమే నడుస్తుంది.
ప్యూ ప్యూర్ ప్యూర్ ప్యూర్లీ రాజకీయం నడుస్తుంది.
సార్ నడవచ్చు, తప్పలేదు. రాజకీయ నాయకులు రాజకీయం చేయకపోతే ఏం చేస్తారు కానీ పౌరోహిత్యం చేస్తారు వాళ్ళు కానీ.
ఏం చేయరు. కానీ దానికి కూడా కొంత నైతికత, కొంత బాధ్యత, సమయ సందర్భం ఉంటుంది.
సమయ సందర్భం ఉండాలి కదా. అందుకే నేను ఏమంటున్నా అంటే కే ఈ ఈ పరిణామాలన్నీ ఎప్పుడైతే నువ్వు ఫస్ట్ డే నాకు వద్దు, మేము తీసుకుపోము, మీరు తీసుకుపోవద్దు అని మాట ఇచ్చి మళ్ళా కవ్వింపు చర్యలు మొదలుపెట్టినావు, అది కంటిన్యూస్గా చేస్తున్నావు, అది నాకు ఒక రకమైన కేసీఆర్కి ఒక రాజకీయ అవకాశం వస్తుంది.
ఏ సందర్భంలో ఏం చేయాలనేది కూడా. అవును
ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే కేసీఆర్ రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో గెలిచినాక ఒక ఆరు నెలలు వన్ ఇయర్ ఆగి వాళ్ళు వాళ్ళ పదిహేను పదిహేను పదమూడు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు.
అవును అవును
అప్పుడు దీన్ని మీరు కాంగ్రెస్ పార్టీ కానీ జనాంగం ఎట్లా చూసారు? కాంగ్రెస్ పార్టీ ఏమో మమ్మల్ని అన్యాయం చేశారని కాంగ్రెస్ పార్టీ చూస్తే జనము కూడా కొంతమంది దాన్ని హర్షించలేదు.
అవును అవును
ఇప్పుడు తర్వాత మీరు తీసుకుంటుంటే కూడా జనం ఏం దాన్ని హర్షిస్తలేరు, అట్లని చెప్పి మీకు సపోర్ట్ ఏం చేయరు. ఇది పోవడము రావడము ఇది కామన్ అయిపోయింది.
అవును
కాబట్టి అయ్యాల కేసీఆర్ తీసుకుండు, ఇవాళ నువ్వు తీసుకుంటున్నావు అంటే నీకు ఆయనకి తేడా లేదని ఒక విషయాన్ని క్లియర్గా చెప్పేసినావు జనానికి.
అవును
ఇప్పుడు
చెప్పినావు. దీని దీని దీన్ని బట్టి ఆయన ఫస్ట్ రోజు స్టేట్మెంట్లోనే మీలాగా మేము చేయమని స్టేట్మెంట్ చేసి ఉన్నాడు.
అంటే అది వదిలిపెట్టు. ఇప్పుడు ఏమంటున్నట్టు నువ్వు మేమిద్దరం ఒకటేగా, ఆయన చేసి నేను చేస్తా అని చేస్తున్నావు.
అవును
దాని అర్థమైంది, ఇది చేసుకుంటా పోవచ్చు, ఈ కార్యక్రమం అందరు చేయొచ్చు అంటే ఏంది?
అవును. అయితే దీని పర్యవసానాలు ఏముంటాయి? ఇప్పుడు నువ్వు నువ్వు కవింపు చర్యలతోటి రోజొక ముఖ్య ప్రతిపక్ష నాయకుడు ఒక స్టేట్మెంట్ చేస్తే తెల్లారి ఒక సభల్లో ఒక ప్రెస్ మీట్లో ఇక నోటికొచ్చినట్టుగా మాట్లాడి, పలకరాని భాషలో మాట్లాడి నేను తొక్కేస్తా. అయితే
రాజకీయ కవింపులే నడుస్తున్నాయి.
ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఒక నా మూడు మూడు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి మేము పదేళ్ళు ఉంటాం, ఇరవై ఏళ్ళు ఉంటామని వాళ్ళు స్టేట్మెంట్ చేసారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నూట ముప్పై ఐదు రోజులు అయింది.
నెల రోజులే పది పది పదిహేను పోయింది అది.
మేము మేము పదిహేను అంటే కాన్ఫిడెన్స్
సరే, ఆ ముచ్చట వేరు. నేను రా రాజకీయాన్ని ఏ రకంగా అవకాశం ఇస్తున్నారు, రాజకీయ ఇక్కడ తెలంగాణలో రాజకీయ సమీకరణాలు మారడానికి ఈ కవ్వింపు చర్యలు ఏ రకంగా అవకాశం ఇస్తున్నాయని చూస్తే నీ నీ అంతటి నువ్వే ఎమ్మెల్యేని గుంజడము మార్చడము కరెక్టే అని హింట్ ఇచ్చినావు.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేలు కూడా కాదు, ఇంకా ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఎంపీలను, ఎగ్జిస్టింగ్ ఎంపీలను,
అంటే ఇప్పుడు అసెంబ్లీకి కావాల్సిన ఎమ్మెల్యేలే వాళ్ళు ఏమన్నా కానీ
ఎమ్మెల్యేలే కానీ అంటే కవింపు చర్యల్లో భాగం ఇది.
అదే అంటే నీ నీ పార్టీని గుంజుకు రావచ్చు, ఇది తప్పు కాదని నువ్వు క్లియర్గా జనాలకు చెప్తున్నావు, వాళ్ళని నవ్వు చేసి చూపిస్తున్నావు.
అవును, చేసి చూపించారు.
కాబట్టి ఈ సందర్భంగా కేసీఆర్ ఇరవై ఎమ్మెల్యేల ముచ్చట ఇంతవరకు చెప్పలే.
అవును
ఇవాళ ఎందుకు చెప్పిండు? ఇవాళ ఎందుకు చెప్పిండంటే ఆ వాతావరణం ఉంది కాబట్టి
ఉంది కాబట్టి, నువ్వు కవింపు చర్యలు చేస్తున్నావు కాబట్టి, రోజు ఒక స్టేట్మెంట్ వస్తుంది కాబట్టి, అది అవతల కూడా రాజకీయ పార్టీ కదా, వాళ్ళు కూడా రాజకీయం చేస్తారు కదా.
కాబట్టి రైట్ హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు, నువ్వు తప్పు లేదని చెప్తున్నావు కదా నువ్వు.
నువ్వు నేను పోయిన ప్రభుత్వంలో ఆయన రాజకీయం చేసి నేను చేయనని శుద్ధపూట మాసాలు చెప్పినటువంటి విషయాన్ని
రాజకీయం చేయడంలో తప్పు లేదు, ఎమ్మెల్యేలు గుంజుకురావడంలో తప్పు లేదు.
తప్పులేదు అని అనుకుంటే కాదు. అంటే మీరు అన్నదానికి నేనేమంటా అంటే ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎప్పుడైతే కేసీఆర్ను టచ్లో ఉన్నారో తీసుకోండి అని అడిగినప్పుడు ఆయన చేయకపోవడం కారణం ఏమై ఉంటుంది అనుకు నేనే నేనేమనుకుంటా అంటే ఇంత తొందరలో వచ్చినట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ హర్షించరు, వ్యతిరేకత వస్తుంది అనేటువంటి అనుమానం అయి ఉండవచ్చు.
ప్రజలు హర్షించరు ఆ నిర్ణయాన్ని, హర్షించరు, కేసీఆర్ నిర్ణయాన్ని హర్షించరు. అవును
ఇది ఒక నైతికతకు సంబంధించినటువంటి విషయం, వద్దులే అని ప్రతిపక్షంలో ఉందాం, వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం, ప్రభుత్వం ఎట్లా నడుస్తుందో చూద్దామనే వేచి చూసి ధోరణి ఉండవచ్చు.
అవును, ఆయనంతటా ఆయన నిర్ణయం తీసుకున్నాడు. కానీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు రెండు అవసరాలు వస్తున్నాయి. ఒకటి రాజకీయ కవ్వింపు, వాళ్ళు రాజకీయం చేస్తే వీళ్ళు రాజకీయం చేయాల్సిందే.
అవును, అంతే కదా.
రెండవది ఈ అవకాశం, రాజకీయ అవకాశం నువ్వు కల్పిస్తున్నావు కదా.
అవును
ఒక రకంగా నువ్వు పాలనలో ఫెయిల్ అయింది, నీళ్లు నిప్పులు ఇవన్నీ గోలైపోయింది ఆల్రెడీ.
అవును,
ఒక రకంగా ఒక ఏదో వర్గం అయితే నువ్వు సపోర్ట్ చేసిరో ఆ వర్గాన్ని చేయాల్సింది చేయలేకపోయింది, ఫెయిల్ అయింది. ఇప్పుడు రెండు రకాల రెండు రకాల అవకాశాలు వచ్చినాయి కేసీఆర్.
వాళ్ళ ఆశలన్నీ అడయాశలు అయిపోయినాయి.
ఒకటి నీ నీ ఫెయిల్యూర్స్, రెండు నువ్వు చేస్తున్న అరాచక రాజకీయం.
అవును
ఆయనకు అడ్వాంటేజ్ కదా. ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యేని తీసుకపోయి ఆయన గవర్నమెంట్ మార్చినా కూడా జనం ఏమన్నారు? అరే మరి నువ్వు ఊకున్నాడు ఊకున్నాడు నువ్వు ఎందుకే ఆ ముగ్గురిని గుంజినావు?
అవును,
నువ్వు గుంజి ఆయన గిల్లి పంచాయతీ పెట్టుకున్నావు కదా, ఇప్పుడు ఆయన తీసుకుపోయిండు, ఇప్పుడు ఏడు మరి సంఖ నాకేం చేస్తావు చేయి అంటారు.
అంతే. ఇప్పుడు ఇప్పుడు ఇది ఎట్లుందంటే రోజు గిల్లి పంచాయతీ పెట్టుకున్నట్టే ఉంది.
ఎక్కడ చూస్తున్నావు సింహం చిట్టెల కథ ఉంది కదా, ఆ చిట్టెలకి ఏం చేస్తుంది?
అవునవును
సింహం తోక దగ్గర పోయి రోజు ఇట్లా గిల్లా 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 దాని ఉరక, గిల్లా ఉరక.
అవును
ఒకరోజు ఏం చేస్తుంది, సింహం పడుకున్నట్టు పడుకున్నట్టు నటిస్తుంది.
అవును,
నటిస్తే ఇది ముందుకొచ్చి గిల్దామని చూస్తుంది.
ఒక దెబ్బ కొడుతుంది.
పళ్ళను పంజా పెట్టి నొక్కితే అడ్డం పడుతుంది కదా, అంతే ఉంటుంది. నువ్వు ముగ్గురిని నెలకొకరు నెలకొని గుంజుతున్నావు, ఆయన ఒక్కసారి ఇరవై మందిని గుంజుతాడు. అది మే పదిహేను ముహూర్తము.
అయితే అయితే అవును,
ఇది ఇది రాజకీయ అవకాశము, వాళ్ళ సువర్ణావకాశం మీరు ఇచ్చింది.
అయితే నిజాన్ని కూడా ఇంత ఇంత తొందరలో ఈ నూట ఇరవై రోజులలో నువ్వు సాధించినటువంటి పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ఓన్లీ రాజకీయమే చేస్తా అంటే ఏ విధంగా ప్రజలు కూడా హర్షించారని అనుకుంటున్నా.
హర్షించరు. ఇది జనరల్గా నువ్వు ఈ ముగ్గురు మీద దృష్టి పెట్టి వాళ్ళ గురించి వీళ్ళ దృష్టి పెడితే
ఎందుకు ముగ్గురు నాటు ముగ్గురు ఎమ్మెల్యేలు అయి ఉండవచ్చు, కానీ వాళ్ళు వాళ్ళ యొక్క బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్లను కూడా దాదాపు ముగ్గురు తీసుకున్నారు.
అదే నా పార్టీని గుంజడం అనేది ఏదైతే నువ్వు ఆ కవ్వింపు చేస్తున్నావో అది జనాలకి అర్థమవుతుంది.
అవును,
నువ్వు గుంజడంలో తప్పలేదని నువ్వు నిరూపిస్తున్నావు కాబట్టి ఏ వాళ్ళు కేసీఆర్ చేసిన తప్పు కాదని చెప్పినట్టే కదా నువ్వు
ఈరోజు కూడా ఇంకొక ఈరోజు కూడా ఇంకొక సీనియర్ నాయకుడు వచ్చే అవకాశం ఉందని ఎలక్ట్రానిక్ మీడియాలో వార్తలు వస్తుంది.
అన్నారు. అది మరి మళ్ళీ వెనక ఇరవై మంది ఇరవై మంది ముచ్చిందిగా వెనకమైనట్టు ఆయన ఇరవై మంది ముచ్చటిని ఈరోజే వెనకమైనట్టు ఆయన మళ్ళీ వీళ్ళు కూడా అంతా ఆలోచన పడ్డారంట.
ఈరోజు ఈరోజు
అయితే నేనేమంటున్నా అంటే ఇరవై మందిని తీసుకొని మే పదిహేను తారీఖు కేసీఆర్ గవర్నర్ దగ్గర పోయి లెటరింగ్ అనే ఆ గవర్నర్ ఇమీడియట్గా పిలుస్తాడా, ఫ్లోర్ టెస్ట్కి రమ్మంటాడా వాళ్ళని?
అవునా? అవును
అంటే రమ్మనే రాజ్యాంగపరంగా రమ్మనాలి.
అవును
ఇంకొక అవకాశం ఏంటంటే ఇది బీజేపీకి కూడా ఒక రాజకీయ అవకాశం.
అవును. అసలు బీజేపీ
వాళ్ళు ఇక్కడ అనిశ్చితిని కోరుకునే వాళ్ళు ఫస్ట్ వాళ్ళే ఇక్కడ
బీజేపీ పార్టీ ఈ రాష్ట్రాన్ని అనిశ్చితిలో పెట్టాలని చాలా చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తుంది.
రాజకీయ అనిశ్చితి, అన్స్టెబిలిటీ, ఇన్స్టెబిలిటీ ఉంటే వాళ్ళు పెర వాళ్ళకి స్పేస్ లేదు ఇక్కడ. ఆ స్పేస్ క్రియేట్ చేయాలంటే ఇట్లాంటి సందర్భాలు జరగాలి.
అవును అవును
కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఇమీడియట్గా గవర్నర్ నువ్వు లెటర్ ఇవ్వడమే ఆలస్యం, ఏమంటే రాస్తూనే ఉంటాడు ఆయన చీఫ్ సెక్రటరీకి call for the meeting, call for floor test, స్పీకర్కి సంబంధించి స్పీకర్ని పిలుస్తాడు, చెప్తాడు.
అవును అవును
ఇది ఈజీగా జరిగిపోతుంది. ఇది దీని అంతటికి కారణం ఎవరండి అంటే మీ తుత్తరే.
అంతే.
మీ తుత్తర వల్లనే ఇదంతా జరిగేది. అరే వచ్చినాయి ఎంతో కొంత వచ్చినాయి, పరిపాలన చేసుకుంటే ఒక ఆరు నెలలు వన్ ఇయర్ స్టెబిలైజ్ ఏదో ఒకటి చేస్తే మంచిగా ఉంటుండే.
ప్రజలు ఇప్పుడు పరిపాలన పర్ఫెక్ట్గా చేసి ప్రజల్లో మంచి పేరు సంపాదించుకుంటే వస్తున్న ఎమ్మెల్యేలు వస్తుండొచ్చు, అప్పుడు పెద్ద బలవంతం కూడా ఉండదు. కానీ నువ్వు సెలెక్ట్ చేసి సెలెక్టెడ్గా గుంజి అతల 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 పార్టీ.
ఇప్పుడు బల కేసీఆర్ని బలవంత పెడుతున్నావు నువ్వు, నీ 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 సమాధానం నాకు ఈ అర్జెంటుగా నువ్వేం చేస్తావు చెయ్యి అని బలవంత పెడుతున్నావు.
అవును,
ఎన్నో ఈ ఎంపీ ఎలక్షన్ ఇంకా పదిహేను ఇరవై రోజులు ఉన్నాయి.
ఒక రాజకీయ ఒక ఒక రాజకీయ పార్టీ ఇంకొక రాజకీయ పార్టీని ఇప్పుడు కాదు, పోయిన గవర్నమెంట్లో కూడా ఇదే మాట్లాడుకున్నాం.
అవును,
ఒక రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీని నాశనం చేద్దాం అనుకుంటే జరిగే పరిణామాలు ఈ విధంగానే ఉంటాయి.
ఏం మనం ఊహించలేము కూడా, అంత ఘోరంగా జరుగుతాయి.
అవును
ఇది జరగబోయేది అది మే పదిహేను రాసి పెట్టుకోండి. మే పదిహేను ఏది మన జపాన్లో నాగసాకి మీద లిటిల్ స్కాట్ బాంబు వేసినట్టు, అమెరికా బాంబు వేసినట్టు కేసీఆర్ మే పదిహేను తెలంగాణ గవర్నర్ దగ్గర పోయి పెద్ద బాంబు వేస్తున్నాడు. ఆ బాంబుకి అది పొగ బాంబు కాదు, అది ఆటం బాంబు. మొత్తం అల్లకల్లోలం అవుతుంది. ఇక్కడ రాజకీయ అనిశ్చితి, బీజేపీ వాళ్ళు ఆడినట్టు ఆడాల్సి వస్తుంది నెక్స్ట్.
అవును. బీ బీజేపీ అసలు ఈ రాష్ట్రాన్ని తీసుకుపోయి బీజేపీ చేతిలో పెట్టే అవకాశం కనపడుతుంది.
మీ ఇద్దరు నువ్వు నువ్వు పెడుతున్నావు, ఆ సందర్భం కల్పిస్తున్నావు ఆయన.
అవును
నువ్వు సపోర్ట్ చేయకుండా నీ పరిపాలన నువ్వు చేసుకుంటే నువ్వు ఓట్లు అడుక్కోవడానికి ఎట్లా అడుక్కుంటూ అడుక్కుంటే బాగుండేది.
అవును
నేను గెలుపుతా సింహం చిట్టెల కథ అవుతుంది.
అవును
ఊహించిన దానికంటే చాలా ముందుగానే ఇక్కడ రాజకీయ చిత్రం రాబోతుంది.
రాబోతుంది. ఇంకోటి ఏంటంటే మొత్తానికి ఈ యొక్క ఎపిసోడ్లో ఈ జరిగేటువంటి పరిణామాలకు ఎవరు బాధ్యత అంటే నువ్వే బాధ్యత వహించాల్సి వస్తుంది.
Hundred percent it's It's your your onus responsibility with you.
ఈడ బాధితులు ఎవరు? ఈడ బా ఈడ బాధితులు ఎవరంటే ఈ రాష్ట్ర ప్రజలు.
బాధితులు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్. ఒక రకంగా ఆయన అన్నట్టు పాలిచ్చే బర్రెని వదులుకొని దున్నపోతు తెచ్చుకున్నామని ఆయన చెప్తున్నట్టు అది కొంతవరకు వాస్తవమే వాస్తవమే.
అవును, అదే
ఇప్పుడు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం చేస్తారు మీరు. ఈ పెంట చేసుకున్నాక
ఇప్పుడు అంతే కదా. నువ్వు నీ నువ్వు రాజకీయం చేస్తుంటే నేనెందుకు కూకుంటా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు రాజకీయం.
నా నా నేను చేస్తా.
తెలియదా ఆయన రాజకీయం తెలియదా? అరే రాజకీయ ఉద్యమం చేసి తెలంగాణ తీసుకొచ్చిన ఆయన ఒక్కొక్కరిని స్టెప్ వైజ్గా అందరినీ పార్టీలని సంతకం పెట్టించుకుంటూ తెచ్చిన మనగాడు ఇది ఈ మాత్రం చేయడా?
అవును, అవును, ఎంఐఎం నాయకత్వాన్ని
అది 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 మీకు మీకు తెలియ తెలియక కాంగ్రెస్ వాళ్ళు పిచ్చోళ్ళలాగా గుంజుకుంటున్నాము అని సంకల్ప గుద్దుకుంటారు. కానీ ఇది ఇది మీరు ఆట
ఇది ఇది మంచి పరిణామం అయితే కాదు. ఈ రాష్ట్ర రాష్ట్రం కూడా మంచిది కాదు.
ఆల్రెడీ ఆల్రెడీ కేసీఆర్ ఓపెన్ హీమర్ని ఆల్రెడీ ఆడ అపాయింట్ చేసిండు.
ఒక ఇంటి ఇచ్చిండు వాస్తవానికి మొన్నటి వరకు బాహ్యంగా
ఇచ్చింది, మీకు సంతోషపడండి, ఇంటి ఇచ్చింది. ఇప్పుడు ఇంకా ఇప్పటికైనా మీరు జాగ్రత్త పడడం మంచిది.
ఇప్పటికైనా ఆపి పరిపాలన చేసుకుంటే రాష్ట్రానికి మంచిది, మీ పార్టీకి కూడా మంచిది.
అవును, లేకుంటే నేను చెప్పిన కాలజ్ఞానం ఏదైతుందో మే పదిహేను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయితే
జరిగే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది.
నేను నేను కేసీఆర్ ప్లేస్ నుండి హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
అదే కేసీఆర్ ఏమి చిన్నపిల్లగాడు కాదు, ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది ఆయనకు.
చిన్నపిల్లాడు కాదు, కలబడిన మీద ప్రపంచ రాజకీయాల చరిత్ర చదివిన ఆయన.
అవును,
ఇక మనం గెలుకోవడం మంచిదా, గెలుకుంటే శివం చిట్టల కథ అవుతుంది.
మీ పార్టీకి మంచిది కాదు, ఈ రాష్ట్రానికి మంచిది కాదు.
రాష్ట్రానికి మంచిది కాదు. నా బాధ ఏంటంటే రాష్ట్రానికి ఇన్స్టెబిలిటీ అనేది it will hurt the development కదా.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
అన్ని ఆశలన్నీ అడియాసలు అవుతాయి,
గత పది సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ మనం చూస్తూ ఉన్నాం.
బ్యాక్ పోతున్నాయి ఆల్రెడీ. మళ్ళా ఈ ఈ ఇన్స్టెబిలిటీ అనేది మంచిది కాదు.
ఆల్రెడీ రెండు పోయినాయి కాదు. రకరకాల కేంద్రం కూడా కవింపు కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కవింపు చర్యలు చేస్తుంది.
అవును
దానికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు.
అవును
వాటి మీద దృష్టి పెట్టకుండా నేను రాజకీయమే చేస్తా, కేసీఆర్ చేసిండు నేను చేస్తా, చేస్తే ఇద్దరు ఒకరి మించి ఒకరు చేస్తే ఏమవుతుంది?
అవును
రాష్ట్రం నష్టపోతుంది.
అవును.
దీన్ని గుర్తించాలి సోదరులారా.
తెలంగాణ ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి, జర జాగ్రత్తగా ఉండాలి. ఈ ఓట్లలో కూడా
అవును,
ఓట్లు కరెక్ట్గా వేస్తేనే వీళ్ళు వీళ్ళు నేల మీద ఉంటారు.
రేపు అవును,
లేకుంటే ఒక సీట్ ఎక్కువ వచ్చినా కూడా మొత్తం అంతా మేము గుంజుతాం, వాళ్ళే చేస్తారు.
గాలి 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 మీద గాలి నడుస్తుంది.
వీళ్ళు గాలి నడిస్తే అవతల వాళ్ళు ఊరుకుంటారు, వాళ్ళు అనిశ్చితి క్రియేట్ చేస్తారు, గందరగోళం అవుతుంది.
అవును, ఈ రెండు వీళ్ళిద్దరి మధ్యలో బీజేపీ బీజేపీ పార్టీ కాసుకొని కూస్తుంది.
కాబట్టి వాళ్ళని నేల మీద ఉంచాలంటే అదే ఈ కాంగ్రెస్ నేల మీద ఉంచాలంటే బీఆర్ఎస్ కూడా బలం వేయాలి, గవర్నమెంట్ ఉంచాలి, ప్రతిపక్షాన్ని బలంగా ఉంచాలి. అప్పుడే మనం బాగుపడతాం.
అవును,
యాజ్ ఏ స్టేట్ మనం ప్రోగ్రెస్ అవుతాం. ఇక్కడ లేకుండా అనిశ్చితి తీసుకొచ్చి వాళ్ళని గాల్లో ఎగరేసి వీళ్ళని దుక్కుతా అంటే అనిశ్చితి తెస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఎవరిని ఎవరు ఎవరు ఎవరిని ఎవరు తొక్కే పరిస్థితి ఉండదు.
మూడో వాడు అడ్వాంటేజ్ తీసుకుంటాడు.
నువ్వు మూడు నెలలకే తొక్కితే మరి పదిహేను ఉన్నాయని ఏం తొక్కాలి?
ఏం దొక్కాలి? దొక్కలేడు, ఆ మాత్రం దొక్కలేడా?
కాబట్టి సో మిత్రులారా, ఇవన్నీ కూడా రేపు పదమూడు తారీఖు నాడు మే పదమూడు తారీఖు నాడు జరిగే ఎలక్షన్లో వీటన్ని పర్యవసనాలు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి, ఉంచండి, నిర్ణయం తీసుకోండి.
ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచండి. కాదు రైట్ తెలంగాణ.
జై తెలంగాణ.